హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు బూరెలు తయారు చేస్తున్నాను. రెండు గ్లాసుల పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. ఇది శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ వేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి, లేదా ఐదారు గంటల ముందైనా నానబెట్టుకుంటే సరిపోతుంది. పై తోపు కోసం రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను, రేషన్ బియ్యం. ఒక గ్లాసు మినప్పప్పు తీసుకున్నాను. శనగపప్పు నానబెట్టినప్పుడే దీన్ని నానబెట్టేసుకుంటే రెండు బాగా నానుతాయి. ఇది కడిగి నానబెట్టిన తర్వాత ఇప్పుడు శనగపప్పు తీసుకుందాం. శనగపప్పు కడిగిన తర్వాత వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. ఈ పప్పు మెత్తగా ఉడికించండి. ఉడికిన తర్వాత దీనిలో వాటర్ అంతా పక్కకి తీసేసుకుందాం. ఈ వాటర్తో రసం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కొంచెం చల్లారనివ్వండి. పప్పు గింజలు లేకుండా మెత్తగా మెదిపిన తర్వాత రెండు గ్లాసులు బెల్లం వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత రెండు కలుపుకొని స్టవ్ పై పెట్టుకోవాలి. ఇది ఉడికేటప్పుడు యాలకుల పొడి, చిటికెడు ఉప్పు, రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని అడుగు పట్టకుండా కలుపుకుంటూ దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. పప్పు వీలైతే గ్రైండర్లోనే వేసుకోండి, తోపు బాగుంటుంది, మృదువుగా ఉంటుంది. ఇది వేసిన తర్వాత మరీ మెత్తగా అయిపోకుండా చిన్నది గరుకు ఉండేటట్లుగా చేసుకోండి. ఆయిల్ తక్కువగా పీలుస్తాయి. పూర్ణం దగ్గరగా అయ్యే వరకు అలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతూ ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోవాలి. వండ అవుతుంది అనిపించినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. రెండు స్పూన్లు షుగర్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తోపు చప్పగా ఉండకుండా ఉండడం కోసం మాత్రమే వేసుకుంటున్నాం. ఇలా కలుపుకోండి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత కాస్త నెయ్యి వేసుకున్న తర్వాత చిన్నగా ఉండలు చేసుకొని ఈ తోపులో వేసుకొని ఈ పూర్ణాన్ని పూర్తిగా తోపులో ముంచి మరిగే ఆయిల్లో వేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసేయాలి. ఇంతేనండి పూర్ణం బూరెల తయారీ విధానం. నచ్చాయండి నేను చేసిన పూర్ణం బూరెలు? నచ్చితే మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియజేయండి. కొత్తగా చూసేవారైతే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.